నమస్తే నమస్తే మామా బ్రోస్. ఇప్పుడైతే మేము శ్రీ వెంకటేశ్వర జూ పార్క్ దగ్గర ఉన్నాము తిరుపతిలో. ఇప్పుడు ఎక్స్ప్లోర్ అండ్ ఎక్స్పీరియన్స్ చేద్దాం, వచ్చేయండి. ఆసియా ఖండంలోని అతిపెద్ద రెండవ జూ పార్క్ ఇది. అందుకే ఇక్కడ వరల్డ్ ట్రావెల్స్ ఎక్కువ మంది ఉంటారు. కానీ మనం మాత్రం వరల్డ్ కాదు, పక్కా లోకల్ అనమాట. పైన వెంకటేశ్వర స్వామి, కింద మనమే.
హీరోనా? కాదు, విలన్.
ఇది మొత్తం ఎన్ని ఎకరాల్లో ఉండేది నాకు తెలియదు అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు కొలవలే కాబట్టి. కాదు గూగుల్ అడుగుదాము, గూగుల్ కొలిచిందంట ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో ఉంది జూ మొత్తము.
పెద్ద పెద్ద పార్క్ అయితే ఖచ్చితంగా టికెట్ రెండు వందలు మూడు వందలు ఉండాలి కదా, కానీ ఉండదు. జస్ట్ సెవెంటీ రూపీస్ పెద్దలకైతే, పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ అనమాట.
ఇవి ఒకదాని ఒకటి ఎంత బాగా తినిపించుకుంటాయో చూడండి. వీటి పేరు వచ్చేసి ఇండియన్ హార్న్బిల్స్ అనమాట. ఇవి ఇవి ఓన్లీ ఆఫ్రికా, ఆసియా ప్లేసెస్ లో మాత్రమే కనిపిస్తాయి.
మనం ఈ పార్క్కి రావడానికి మెయిన్ వచ్చేసి మన వరల్డ్ డైరెక్టర్ అయిన ఎస్ఎస్ రాజమౌళి కోసం అనమాట.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ అన్ని సినిమాలలో అన్ని జంతువులు చూపించేశాడు. ఆయన తీయబోయే next movie ఖచ్చితంగా సినిమా ఉంటుందని సోషల్ మీడియా అయితే పిచ్చ పిచ్చగా ట్రోల్స్ వస్తున్నాయి.
S S M B twenty nine మూవీలో
కాబట్టి ఆయన ఎలాంటి సినిమాలు చూపించాలని చెప్పి వరల్డ్ మొత్తం తిరుగుతున్నాడు. ఆయనకి అంత బడ్జెట్ ఉంది కాబట్టి తిరుగుతున్నాడు, మనకి అంత బడ్జెట్ లేదు కాబట్టి పార్క్ వచ్చాం. లయన్ సఫారీ ఉంటుంది, ఆ లయన్ సఫారీ కోసం వచ్చాం మనం. మెయిన్ ఆ లయన్ సఫారీనే, ఎందుకంటే ఆ లయన్ అడగాల మహేష్ బాబుతో సినిమా తీస్తా తీరా అని, యాక్టింగ్ చేయాలి కాబట్టి.
లయన్ సఫారీ
వెళ్ళడానికి మనకి మూడు మార్గాలు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఒకటి దేవుడు కాలు ఇచ్చని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోవడమే, లేకపోతే రెండు ఇక్కడ సైకిల్ అండ్ మోటార్ బైక్స్ ఉన్నాయి. ఇవి మన రెంట్కి తీసుకొచ్చామన్నమాట ఆధార్ కార్డు పెట్టి. ఖచ్చితంగా ఆధార్ కార్డు లేకపోతే ఇరు, ఆధార్ కార్డు ఉంటేనే ఇస్తారు. కాబట్టి ఏమన్నా తీసుకోవాలనుకుంటే ఆధార్ కార్డు ఎత్తుకొచ్చుకోవాలా, లేకపోతే నా లాగా సెవెంటీ రూపీస్ కట్టి ఇలాంటి ఆటోలో పోవడము.
అడివి మనిషిని తల్లి.
బిడ్డని కాదు, మా నాన్న బిడ్డని, నాకు తెలుసు అది ఆటో కాదు, ఇది బ్యాటరీ వెహికల్ అనమాట.
లయన్ సఫారీ అడల్ట్కి అయితే ఫిఫ్టీ రూపీస్, కిడ్స్కి అయితే థర్టీ రూపీస్ అనమాట. ఇక్కడ ఉన్న వాటిని అడవి కొంగలు అంటారు అనమాట. ఈ కొంగలు ఎందుకు పెట్టినా నాకు తెలియదు, ఎందుకంటే అందరం చూసిన వాళ్ళమే కొంగల్ని, మరి కొత్తగా చూడాల్సింది ఏం లేదు.
కిడ్స్కి అయితే ఇలాంటి కాస్ట్యూమ్స్ కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడే షాపింగ్ ఉంది, ఇవి వేసుకొని మొత్తం ఈ పార్క్ అంతా తిరగచ్చు.
ఇక్కడే ఆ కాస్ట్యూమ్స్ షాప్ చేయొచ్చు. ఇక్కడ కాస్ట్యూమ్స్ తో పాటు బొమ్మలు ఉంటాయన్నమాట. ఇక్కడ జంతువులు షోకేస్ పెట్టుకోవడానికి ఇంట్లో. లయన్ సఫారీ
పార్క్ అయితే వన్ అవర్ టైం పడుతుందంట. అందులోపల ఈ పక్షులు ఇవి చూడమన్నారు. అంటే ఎట్లంటే మహేష్ బాబు చూడాలంటే ఫస్ట్ బాడీ కానీ చూడాలి కదా, అట్లా అయిపోయింది అనమాట పరిస్థితి. అంటే పొద్దు పొద్దున ఆరు గంటలకు లేచి వచ్చినా సార్ చూద్దామని. నిన్న వచ్చినా కానీ నా క్లోజ్ ఉండేది, ఎందుకంటే నిన్న మంగళవారం కాబట్టి. కాబట్టి మంగళవారం ఒక రోజు క్లోజ్ ఉంటుందంట, మిగతా అన్ని రోజులు it's open. మీకు కావాలంటే గూగుల్ సెర్చ్ చేసుకుని తెలుస్తుంది అనమాట, ఏ రోజు ఓపెన్లో ఉంటుంది, ఏదో క్లోజ్లో ఉంటుంది అని చెప్పి. మొత్తం డెడికేషన్ సార్. కాబట్టి ఇంత డెడికేషన్ పెట్టినా కాబట్టి మీరు లైక్లు షేర్లు సబ్స్క్రైబ్ చేయకంటే గలీజ్ ఉంటుంది, కాబట్టి చేసేయండి ప్లీజ్. కాబట్టి లైన్స్ అవర్ ఓపెన్ చేయగా లైన్స్ అవర్ చూద్దాం మనం.
అదేంద్రా జిరాఫీ లాగా అంత పైకి లేచింది? అవును, వీటి పేరు ఏం పేరు మాకు తెలియదు. మీకు ఏమన్నా తెలిసింటే కింద కామెంట్ చేయండి. వీటికి మాకు మధ్యలో ఏ బ్యారిగేట్స్ లేవన్నమాట. కాబట్టి కొద్దిగా పోకుండా చూడండి అన్నారు. పోతే లాస్ట్ కుమ్ముట చూసినావా, అట్లా మనం గుమ్మేస్తాం అనమాట. అప్పుడు సావే మాకు. అక్కడైతే మనకి అడవి దున్న కనిపిస్తుంది అనమాట. అంటే అడవి దున్న అట్లా ఎట్లా వచ్చిందో తెలియదు. అదే బాహుబలిలో బల్ల కొడతాడు కదా, అది ఉంది అనమాట. సేమ్ అట్లే ఉంది. అంత పెద్ద ఎక్కడ ఎత్తుకొచ్చా నాకు తెలియదు.
జింకలు లాంటి ఎత్తుకొచ్చిన అసలు ఎన్ని ఉన్నాయి ఏంద్రా, మీకు చూపిస్తారు చూడండి. జంతువులు జింకల్ని జింకల్ని అంటే ఆలోచి చేస్తారు, జింకలు పట్టుకుంటే కానీ చేయరా ఏంటి సార్ ఎట్లయిపోతున్నారు? ఎంత ఉంది ఏంద్రా ఇది?
ఓడి ఎన్ని ఉన్నాయంట్రా, యాంచి పట్టుకొచ్చినారా వీటినన్నింటినీ. ఓడి అమ్మ పెద్ద పంచాయతీ ఇదైతే.
ఐదు వేల ఐదు వందలు.
ఎకరాలు ఉందంట ఈ పార్క్ మొత్తం కలిపి. ఓ అమ్మ అంత పెద్ద పార్క్ ఇది. ఏషియాలోనే అతిపెద్ద రెండో పార్క్ అనమాట. తిరుపతిలోనే ఉంది. గ్రేట్ కదా అసలు, దుమ్ము లేపేశారు.
ఇప్పుడు మనం వీటిని చూడడానికి వెళ్తున్నాము.
మీరు ఎప్పుడైనా చిరుతపులిని చూసారా రియల్గా? ఇప్పుడు మీకు చూపిస్తారు చూడండి. ప్రశాంత్ పనుకోంది, అదే చిరుతపులి. చిత
మేము మార్నింగ్ మార్నింగ్ రావడంతో చేతి పొందుకుంది అనమాట, అది ఇంకా లేకుండా.
ఎంత పెద్ద మనిషి వచ్చింటే అది పనుకోంది అంద్రా అసలుగా. కొన్ని అమ్మ డబ్బులు పెట్టి వచ్చింది పనుకో పనుకున్న చూద్దానికరా. ఛా, కొంచెం డిసప్పాయింట్ సార్ ఇట్లా ఇట్లా చూసినప్పుడు. కొంచెం జంతువు అయితే బయటికి రావట్లే, పనుకోండి. కొన్ని అయితే ఎక్కడ మూలలు ఉన్నాయి. ఇది అయితే పనుకోంది, దీనికోసం వచ్చింది మేము. అది మేలైందిరా అట్లా పనుకోంది, తాకపోతే లెక్క దాని అమ్మ జీవితమా. అందుకే పొద్దునప్పుడు కాకుండా కొంచెం మధ్యాహ్నం ఈవినింగ్ పూట వస్తే బెటర్ బాయ్, లేకపోతే ఇక సారే మనకి. ఇదిగో పనుకోంది, కానీ ఇది కొంచెం మునకలు చూస్తుంది.
ఇతను ఎవడో కానీ మనకన్నా తీటో లాగా ఉన్నాడు అనమాట. లేపమని అందించుకుంటాను దాంతో.
లే లేలమా
ఇతను ఎవరో కానీ ఖచ్చితంగా జంతు శాఖలో పని చేస్తాడు ఇతను. ఇతను నడుస్తాడు, పైకి లేస్తాను అనమాట కొంచెం కొంచెం.
ఏమో రెండు రెండు పనుకొని ఉన్నాయి. ఒకటని లేస్తే బాగుంది అనిపించింది. అది అబ్బా సాయిరామ్, ఇది ఇది లేచి ఉందిరా, తిరుగుతాను అనమాట.
పులి
కానీ అది చూస్తే కొంచెం భయం వేస్తుంది, కాబట్టి మీకు చూపిస్తా.
ఫస్ట్ టైం సార్ పులి ఎంత దగ్గర నుంచి చూడడము అసలు. ఇట్లనే నమ్మ ఎంత ఉంది చూడండి. అది పొద్దు పొద్దున్నే మనం మనుషులు వాకింగ్ చేయకుండా జంతువులు వాకింగ్ చేస్తున్నాం చూడండి.
పొద్దు పొద్దున పొద్దు పొద్దున వాకింగ్ చేస్తుంది అది.
అది నిజంగానే వాకింగ్ చేస్తున్నట్టుంది. దాని అటు ఇటు ఎక్కడెక్కడ తిరుగుతుంది అనమాట అది.
ఇదైతే కొంచెం బెటర్ అనమాట, లేచి నడుస్తుంది అట్లా ఇట్లా, కానీ కొంచెం ముసలిది అయిపోయింది. కానీ ఆ అమ్మాయి చిరుతపులి అయితే అసలు లేలే పనుకోండి అనమాట. ఇద్దరు గాడి నిద్ర అయిపోయినాయి అవి. అవి లేచింటే బాగుంది అనిపించినాయి. కానీ పులి అయితే లేచింది అనమాట. గ్రేట్ పులి ఇది. తిరుగుతుంది అంటే ఆల్మోస్ట్ ముసలి అయిపోయింది అనమాట. ఇది కూడా ఇంకా వన్ అవర్ ఎప్పుడు అవుతుందని చూస్తున్నాను నేను. అసలు పనుకోందిరా, ఎవరు ఇట్లా పనుకుంటే ఊజ్ రెస్పాన్సిబిలిటీ రా పనుకుంటే ఇట్లా. పొద్దు పొద్దు ఆరు గంటలకు లేచి వచ్చినా మరి. బాయ్ సింహం బాయ్ బ్రో. దాని అమ్మాయి చూసి అలా ఏమన్నా అలా పెట్టి లేపండి దాన్ని. అట్లా పనుకోండి అందరా. పది అయితే అంటే ఎండగా వచ్చిందిరా, పైనుంచి ఎండగా వచ్చిందా. లేరా రే రే లేరా రే. కొంచెం ఓల్డ్ అయిపోయినట్టు పెట్టినారు, లేకపోతే కంచె దూకేయడానికి ఈజీ అనమాట. వీటికి ఈజీగా దూకేయచ్చు కంచె. అందో ఈ కంచె వాటికి మనకి కంచె మాత్రం ఆడము, ఈజీగా దూకేసి ఇవి. కాబట్టి కొంచెం ఓల్డ్ పెట్టినారు, ఎందుకంటే పరిగెత్తలేకుండా వాక్ చేయలేకుండా ఉంటాయి కదా, వాటిని పెట్టినారు ఇక్కడ. అది చల్ల పనుకోంది దాని అమ్మ జీతం అది. అది లేస్తే చూపిద్దాం అనుకున్నా. రక్షించండి దాన్ని దత్తత తీసుకోండి అంట. దీని అమ్మ దీని దత్తత తీసుకుంటే చచ్చిపోతాం ఈజీగా మేము. దీని ముందర ఒక ఫోటో పెట్టినారు విజయ్ దేవరకొండది. అలా మహేష్ బాబు పెట్టి సెట్ అయిపోయింటుంది సార్, బరాబర్ సెట్ అయిపోయింటుంది మహేష్ బాబుని పెట్టింటాడా.
కొనుక్కోంటారు సార్, నో డౌట్. ఇంకా ఇది కొనుక్కుంటే అలా ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంకా అలా సఫారీ చూసి ఇంకా అవి కొనుక్కుంటే ఇంకా మనకి చూసేందుకు అనిపించదు.
తెల్లపులు అయితే లాస్ట్లో పండుకోందన్నమాట.
అలా గట్టిగా డిసప్పాయింట్ అయినా నేనైతే. అన్నీ పనుకో ఉన్నాయి, ఆ పులి ఒకటే కొంచెం లేచిందన్నమాట. ఇవన్నీ పనుకో ఉన్నాయి. ఇది పొద్దు పొద్దు లేస్తే బాగుంటుందిరా దీనమ్మ, అలా కాకుండా ఇట్లా ఉంటే వస్తాను మనకి. అయితే వెహికల్ తీసుకున్నాను, అనవసరంగా డబ్బులు బొక్క ఊరికే. ఇది అమ్మ దాన్ని ఎక్కినాక నడుచుకునేదే ఎక్కువ ఉంది.
ఇదే మనం వెళ్తున్న జూ అనమాట. ఎంత ఉందో చూడండి, మొత్తం చుట్టూ కొండలు, మధ్యలో రోడ్డు, సేమ్ ఫారెస్ట్ లాగే ఉంది.
పార్క్ మాత్రం ఏ వన్ సెట్ అవుతుందిరా లవర్స్కి అయితే పక్కా. ఎందుకంటే మొత్తం అడవులు చెట్లు ఉన్నాయి తప్ప ఎవరు లేరు, మనుషులు కూడా లేరు ఇక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్లో. ఖచ్చితంగా చెప్తున్నా, లవర్స్కి అయితే పర్ఫెక్ట్ స్పాట్ అనమాట. ఇది ఒకటే ఉంది ప్లేస్ మొత్తానికి.
ఈ పక్క ఉండేది దాని గుహ అనమాట. ఒక్కొక్క ప్లేస్లో దాన్ని పెట్టేసాను అనమాట.
అదిగో మేలు బంటి పండుకున్నాయి, ఇవి నిద్రపోతున్నాయి. దీనమ్మ అన్నీ పండుకునేవు. కానీ రాత్రి పార్టీ చేసుకున్నారా, అన్నీ పండుకునే ఉండే. దీనమ్మ చాలా గట్టిగా డిసప్పాయింట్ అయినాం అనమాట. అన్నీ పండుకునే ఉండే ఇవి. అదే జంతువులను ఏమంటారంటే, మేము వచ్చాము చూడాలా, నువ్వు చూడాలనుకుంటే మేము రాము అంటున్నాయి. అవి రావు, మనం చూడకుండా పోలేము. అట్లా అయిపోయింది సార్ సిచ్యువేషన్.
ఇంత నడిచి నడిచి ఏమో తినకంటే ఖచ్చితంగా పోతాం సార్, అందుకే ఇక్కడ ఆగి ఫుడ్ తీసుకుంటానా.
ఫుడ్ అయితే చాలా ఎక్కువ రేటు ఉందిడా. ఇది ఒక్కటి వచ్చి యాభై రూపాయలంట. దీనమ్మ జీతం నా లైఫ్లో ఫస్ట్ టైం యాభై రూపాయలు పెట్టుకున్నాము మొక్కజొన్నని. యాభై రూపాయలు పెట్టుకున్నాను నేను ఇది.
ఏనుగులు అయితే లేచినాయన్నమాట. ఈ పక్క అయితే ఒక ఏనుగు అయితే రకంగా ఫ్రెష్ అవుతుంది, ప్రశాంతంగా స్నానం చేస్తుంది అనమాట. మేమే స్నానం చేయాలి, ఆ రకంగా ఫ్రెష్ అవుతుంది. నీళ్ళలో మంచిగా ఆడుకుంటుంది. దీని అమ్మ ఇవి మేలు.
లైన్ సఫారీకి పోతున్నా, అంతా అయిపోయింది లాస్ట్. ఇప్పుడు ఇదే పోదాం లైన్ సఫారీ కాడికి. అప్పుడు నుంచి గంట నుంచి ఇట్లీ రెండు గంటల నుంచి వెయిట్ చేసాం కాబట్టి ఇప్పుడు లైన్ సఫారీ ఖచ్చితంగా ఓపెన్ చేసి ఉంటారు. ఇప్పుడు లైన్ సఫారీ దగ్గరికి వెళ్ళాలా మంటే ఉంటాను, ఎక్స్పెక్ట్ చేయాలా. టికెట్ తెస్తున్నా యాభై రూపాయలు పెట్టి. ఇప్పుడు బస్సు ఎక్కాలా తెలుసు ఎడిటర్గా తెలుసురా, బస్సు కాదని తెలుసురా, ఎందుకు ఆవేశపడతావు, బస్సు కాదు అది. వెళ్తే కొంచెం లక్షణంగా ఉంటుంది అన్నమాట, జంతువులు ఏమనకుండా.
మనకి సీట్ అయితే దొరికింది ఖర్చు వేయకుండా కూడా. నువ్వు నా పక్క ఉన్నంత వరకు నన్ను తాకి సింహంగా పుట్టలేదు మామ. మన సేఫ్టీ అనమాట ఈ కడ్డీలో. స్టార్ట్ అయిందన్నమాట వెహికల్. కేజీఎఫ్ తలుపులు అనేవి ఉన్నాయన్నమాట, అంత పెద్దవి ఇవి. ఒకటి రెండు కాదు మూడు ఉన్నాయి ఏకంగా ఇవి. ఇక్కడ వీటికి కూడా బ్యారిగేట్స్ వేసి కొంచెం బంధించేసినారన్నమాట లోపల, ఫ్రీగా తిరగకుండా. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా చూడబోయింది ఇంత దగ్గర నుంచి.
ఎవడొస్తా రాండి చూసుకుందాము అనేది కూర్చుంది ఇది. దీని అమ్మ సింహము.
ఈ అడవి నాదే, ఈ వేట నాదే అంటుంది. దాని అమ్మ ఏం కూర్చోని చూడండి. ఓయ్ సింహం, మహేష్ బాబుతో సినిమా తీస్తావా? అది అది దీని తల్లి, దీని అమ్మ ఫ్యాన్స్కి పండగరా, కుమ్మేసుకోవడం. ఇంకా ఇంకా యూట్యూబ్ షేర్ కావడానికి మాత్రం చేసాలు. అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి ఇది. దాని అమ్మ జీవితం ఎట్లుందో. నా లైఫ్ ఫస్ట్ టైం సినిమా ఎంత దగ్గర నుంచి చూడడము. అసలు చూస్తూనే ఒక రేంజ్ ఉందన్నమాట. అది మా రాజులా కూర్చోంది అది. ఎవడు వస్తే నాకు పోతే నాకేంటి అని. అదే ఈ అమ్మ ఏ పక్క ఇంకోటి ఉంది. ఈ అమ్మ ఎన్ని ఉండారా సినిమాలు ఇక్కడ.
మొత్తం చూపించేసిన అయిపోయింది. బయలుదేరిన ఈ వీడియో ఆల్మోస్ట్ రాజమౌళి గారి కోసం చేశాను కాబట్టి ఈ వీడియో రాజమౌళి దగ్గర పంపించాలంటే మీరు లైక్ చేయాలా, అండ్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అండ్ ఎలా ఉంది వీడియో అనేది కింద కామెంట్ చేయండి. కాబట్టి ఈ వీడియో రాజమౌళి దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మూవ్ చేయాలి మీరు. కాబట్టి దయచేసి చేసేస్తే అండ్ వీళ్ళకి వీడియో వెళ్ళిపోతుంది.
హలో రాజమౌళి గారు.
ఎవడ్రా ఎరుపుకు, ఎవడ్రా నువ్వు మాట్లాడేది?